జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం అశుభ శకునములు అవేంటో తెలుసుకుందాము. భార్య సాధిస్తున్నప్పుడు, పిల్లలు గొడవ పడుతున్న సమయంలో అస్సలు బయటికి వెళ్ళకూడదు. ఆకలితో అంటే ఖాళీ కడుపుతో లేదా అతిగా తిని బయలుదేరకూడదు. అకాల వర్షము మంచిది కాదు. తుమ్ములు, పశువుల అరుపులు అస్సలు మంచిది కాదు. ఇవన్నీ అశుభ శకునాలు. ఈరోజు ఇంకో మంచి విషయం తెలుసుకుందాం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పారాయణ చేయుట ద్వారా ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటాము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.